Hi, welcome to home tour video. చూసేద్దామండి. ఇది ఉయ్యాల. బంగారం తెచ్చి వెండి వెన్నెల్లో ముంచి అందాల బొమ్మగియమ్మ. ఎలా ఉంది? నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న ఇక్కడ ఒక చిన్న స్టెప్స్ దిగడానికి గేట్. ఇక్కడ లెగ్స్ వాష్ చేసుకోవడానికి బయట నుంచి వచ్చినప్పుడు ఒక ట్యాప్. ఇక్కడ ఏమో ప్లేస్ ఏరియా. ఇవి చెట్లు, కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ వాష్ చేసుకోవడానికి ఏరియా. ఇది టమాటా చెట్టు. ఇది ఒక వాష్రూమ్. ఇది వాషింగ్ మిషన్. ఇది కొంచెం ప్లేస్. అండ్ అగైన్ ఇక్కడ ఒక చెట్టు. ఇది ఒక వాష్రూమ్ ప్లేస్. బంగారం తెచ్చి వెండి వెన్నెల్లో ముంచి అందాల బొమ్మగియమ్మ. ఇన్సైడ్ వ్యూ ఒక ఇది. నెక్స్ట్ the kitchen. ఇది ఒక బెడ్రూమ్ అండ్ ఇది ఒక బెడ్రూమ్. ఇది కిచెన్. తెచ్చి వెండి వెన్నెల్లో ముంచి అందాల బొమ్మ వెన్నెల్లో ముంచి. ఇప్పుడు మనం పైన చూద్దాం, పదండి. స్టెప్స్.
వెండి వెన్నెల్లో ముంచి పందా బొమ్మని అమ్మ. నా సారీ ఎలా ఉంది? బాగుందా? వెళ్ళిపోదాం. బంగారం తెచ్చి వెన్నెల్లో. నమస్తే, ఈరోజు హోమ్ టూర్ చూసేద్దాం రండి. ఎంతగానో ఇష్టపడి కట్టించుకున్న హోమ్ టూర్. ఇది బాల్కనీ ఏరియా, పైన వుడ్ ప్లైవుడ్తో వచ్చింది అదంతా, కింద కూడా ప్లైవుడ్ లాగా. అంటే హాల్లో హాల్ లాగా కాకుండా బయట అందరూ మంచిగా గెస్ట్లు ఎవరైనా వచ్చినా సరే ఒక మంచి సిట్టింగ్గా, ఎంటర్టైనింగ్ ఏరియాగా, మంచి హాయిగా విశాలంగా ఉండడానికి ఇది ఒక మంచి బాల్కనీ ఏరియా అనమాట. ఇక్కడ ఎవరైనా రాగానే వాష్ చేసుకోవడానికి, లెగ్స్ వాష్ చేసుకోవడానికి ట్యాప్ అనమాట. బాగుంది కదా, అంటే లోపల వరకు వెళ్ళే పని లేకుండా ఇక్కడే లెగ్స్ కానీ హ్యాండ్ వాష్ చేసేసుకొని లోపలికి ఎంటర్ అయిపోవచ్చు. ఇది
ప్లాంట్స్.
మంచిగా ఉంది కదా. ఇదంతా ప్లాంట్స్ కోసం అనమాట. అందరూ హాయిగా ఈవినింగ్ టైమ్స్లో బాగా మంచిగా ఫ్రెండ్స్తో కానీ, గెస్టులతో కానీ, రిలేటివ్స్తో కానీ మంచిగా ఒక ప్లెజెంట్గా మనం ఎంజాయ్ చేయడానికి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా డిజైన్ చేయించింది అనమాట ఇది మాత్రం. ఇక్కడ మనం ఆల్మోస్ట్ మన ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరితో ఇలా హాయిగా సరదాగా కూర్చొని చూడండి నేచర్ని ఎలా మనం ఎంజాయ్ చేయొచ్చో. ఎటు చూసినా గ్రీనరీ అనమాట. ఈవినింగ్ టైమ్స్లో, రెయినీ సీజన్స్లో ఇట్లా ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేస్తూ మనకి బయట సన్సెట్ కానీ అన్నీ మనం ఎంజాయ్ చేస్తూ మంచి ఫ్రెష్ ఎయిర్ని, అంటే మనకి అంత క్లోజ్డ్ డోర్స్లో కాకుండా మంచిగా ఫ్రెష్ ఎయిర్ అనమాట. ఫ్రెష్ ఎయిర్ మనకు వస్తూ హాయిగా రిలాక్సింగ్గా ఇక్కడ ఏ టీ, కాఫీ, బజ్జీ, ఇట్లా ఏదైనా స్నాక్స్, చికెన్ పకోడీ అన్నీ తింటూ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఫ్యాన్ కూడా ఉందన్నమాట. ఇవి వచ్చేసరికి మంచిగా మనకి ప్లెజెంట్నెస్ని ఫీల్ని ఎంజాయ్ చేయడానికి పప్పి పప్పి పిల్లోస్ అనమాట. హాయిగా పడుకుంటే హ్యాపీగా నిద్ర వచ్చేసింది. ఈ పిల్లోస్ వచ్చేసరికి two colours, brown and silver. Okay, ఇదంతా ఇది ఒక కలర్, ఒక్కొక్క వాల్ని ఒక్కొక్క కలర్తో డిజైన్ చేయించింది అనమాట ఇది. ఇదైతే సీలింగ్ అటు సైడ్, ఇదేమో ఉయ్యాలకి హ్యాపీగా ఇటు ఎన్విరాన్మెంట్ని అటు ఎన్విరాన్మెంట్ని, ఇటు వచ్చే ఫ్రెష్ ఎయిర్ని అటు వచ్చే ఫ్రెష్ ఎయిర్ని హ్యాపీగా ఇటు కూర్చొని అలా ఉయ్యాలు ఊగుతూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అందుకు ఇక్కడ ఫిట్టింగ్ ఉయ్యాలకి. ఇంకా ఇవి స్టైల్ కోసం అనమాట. ఎంట్రన్స్లో ఎలా ఉంది, స్టైలిష్గా ఉంది కదా అలాగా. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ లోపలికి రాగానే ఇటు మొత్తం ప్లాంట్స్కి, అందుకే ఇదంతా ఇట్లా పెట్టించారనమాట. ఓకేనా? ఇంకా మనం ఇది ఇదంతా హాల్ ఏరియా అనమాట. చక్కగా మనకి ప్లెజెంట్ ఫీలింగ్ అనమాట. హాల్లో ఏమీ ఎక్కువ ఇది లేకుండా టైల్స్ కూడా, ఇది వచ్చేసరికి టైల్స్ మనకి ప్లెజెంట్ ఫీలింగ్, ఒక అట్మాస్ఫియర్ మనకు వస్తుంది అనమాట. ఈ డోర్ కూడా దీనికి సెట్టింగ్ టైప్లో వుడ్ లాగా చాలా బాగుంది కదా డోర్. నెక్స్ట్ ఈ కలర్ ఆసమ్ కలర్, నాకైతే చాలా అంటే చాలా నచ్చిన ఫేవరెట్ కలర్ ఇది అనమాట. అంత ఎక్సలెంట్గా ఉంది ఇదైతే. ఇదంతా హాల్ ఏరియా. ఇది చూడండి, రాధాకృష్ణ. ఈ రాధాకృష్ణలో కృష్ణుడి కలర్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉంది. ఈ కలర్ చూడగానే మనకి చాలా ప్లెజెంట్ మూడ్ వచ్చేస్తుంది, ప్లెజెంట్ ఫీల్ వచ్చేస్తుంది అనమాట. బాగుంది కదా. ఇదంతా హాల్ ఏరియా. నెక్స్ట్ ఒక సీక్రెట్ రూమ్ చూపిస్తా. సీక్రెట్ అంటే చాలా సీక్రెట్ రూము రివీల్ చేసేస్తున్నా చూడండి. ఇది వచ్చేసరికి సీక్రెట్, ఇదంతా బాల్కనీ అన్నమాట. వాయిస్ ఇది బాల్కనీ టైప్లో అనమాట. బాగుంది కదా. సీక్రెట్ రూమ్ రండి చూపిస్తా, ఓపెన్ చేస్తా. దీనికి ఒక డోర్ ఉంటుంది, మనం బాల్కనీలోకి వెళ్ళడానికి డైరెక్ట్గా కాకుండా డోర్ వచ్చేసేయండి. చూసారా, ఇదంతా బాల్కనీ. మనకి ఇక్కడ ఎక్కడ అబ్జర్వ్ చేసినా సరే మంచి ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్కి దగ్గరగా, నేచర్కి చాలా అంటే చాలా దగ్గరగా ఉండడానికి ఇలా డిజైన్ చేపించిందనమాట. చూడండి, ఇక్కడంతా మనం ప్లాంట్స్ కోసం, ఇదంతా ప్లాంట్స్ కోసం డిజైనింగ్ అన్నమాట.
ఇక్కడ మనం వచ్చేసరికి గ్రీన్ మ్యాట్స్ అట్లాంటివి వేసుకొని బాగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ మంచి ప్లెజెంట్గా గాలి వస్తూ, రెయినీ సీజన్లో రెయిన్ వస్తూ, ఈవినింగ్ టైమ్స్లో ఆసమ్ ఉంటుంది అనమాట. బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడైతే. నెక్స్ట్ ఇది ఒక ఒక్కొక్క టైంలో వుడ్ డిజైనింగ్ అనమాట. అంటే అన్ని వుడ్స్ రొటీన్గా కాకుండా డిఫరెంట్ టైప్ ఆఫ్ టైలింగ్స్. ఇది వచ్చేసరికి వాష్ ఏరియా. చూసారా ఎంత ప్లెజెంట్గా ఉందో. ఇక్కడ ఒక షింక్ టైప్ వచ్చింది. నెక్స్ట్ వాష్రూమ్కి కామన్ ఏరియాకి ఇటు కామన్గా ఒక వాష్రూమ్ అనమాట. అటు లాక్ ఇటు లాక్ ఉంటుంది. నెక్స్ట్ ఇటు కొంచెం డోర్ లాగా వచ్చింది, అంటే ఒక సింగిల్ పర్సన్ వెళ్ళొచ్చు, గొంతులాగా. ఇదిగోండి ఇటు మనం ఏదైనా క్లాత్స్ అట్లాంటివి మనం వేసుకోవచ్చు అనమాట. మనం కట్టేసుకొని క్లాత్స్ అది ఆరేసుకోవచ్చు. చూడండి, మీరు ఎటు చూసినా కానీ నేచర్కి దగ్గరగా ఉండాలి అనుకునే వాళ్ళు బాగా లైక్ చేస్తారనమాట. ఇది మేము ఎప్పుడు నేచర్కి చాలా దగ్గరగా ఇష్టంగా ఉండాలనుకుంటాము, అందుకే ఇలా ఇలా కన్స్ట్రక్ట్ చేయించామన్నమాట. నెక్స్ట్ హాల్ చూసేసారుగా, కలర్ కాంబినేషన్ అయితే ఆసమ్. వైట్ పైన పైన సీలింగ్ అంతా వైట్, ఇదంతా ఈ కలర్. ఈ టూ కలర్ కాంబినేషన్ ఎక్కడున్నా హిట్ కలర్ కాంబినేషన్ అనమాట, అంత బాగుంటుంది. ఆ టూ ప్లస్ ఇదైతే నార్మల్ టీవీ కానీ హోమ్ థియేటర్ కానీ ఎట్లయినా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇటు త్రీ ఒక కలర్స్ వస్తే ఇది మాత్రం వైట్ కలర్ డిజైనింగ్ అనమాట. నెక్స్ట్ ఇది ఒక రూము వచ్చేసింది. సేమ్ చూసారా, ఓన్లీ హాల్లోనే మనకి టైల్స్ వైట్ టైల్స్ ఉందన్నమాట. ఇంక ఇక్కడ ఎక్కడ మనకి టైల్స్ అనేది వైట్లో అదేమి ఉండదు. వైట్ అనేది కామన్ రొటీన్ ఎవరైనా వేయించుకుంటారు. సో రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గానే ఒక్కొక్క చోట ఒక్కొక్క టైప్లో వుడెన్ కలర్స్ టైప్లో టైల్స్ అయితే డిజైనింగ్ ఉందన్నమాట. చూసారుగా అక్కడ ఒక కలర్ పింక్ది అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్. దీని కలర్ నేమ్ నాకు యాక్యురేట్గా తెలీదు, కానీ చూడ్డానికి ఆసమ్ కలర్ అని అయితే చెప్పొచ్చు. ఆ కలర్ ప్లస్ ఈ కలర్ చాలా అంటే చాలా హైలైట్ కలర్ అనమాట. మనం ఇక్కడ వీడియోస్ దిగొచ్చు, ఫొటోస్ దిగొచ్చు, ఇంకా వెనక ఏ సీనరీస్ కూడా అవసరం లేదనమాట, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి వాష్రూమ్, డాల్ఫిన్స్తో డిజైన్ చేయించిన వాష్రూమ్.
ఇదంతా డాల్ఫిన్స్తో డిజైన్ చేయించిన వాష్రూమ్. ఇందాక మనం చూపించాం కదా కామన్ది, అటు సైడ్ ఇటు సైడ్కి డోర్ ఉంటుంది కామన్ వాష్రూమ్ అని, ఆ డోరే ఇదన్నమాట. ఇదంతా ఇంకా వాష్రూమ్ అనమాట. చూడ్డానికి మనకి అసలు వీడియోస్ దిగడానికైతే మనకి వెనక సెట్టింగ్స్, కర్టన్స్ గిటన్స్ ఏం అవసరం లేదు. హ్యాపీగా ఈ బ్యాక్గ్రౌండ్లో మంచిగా లైటింగ్ పెట్టేసుకొని అయితే మంచిగా వీడియోస్ దిగొచ్చు, అంత బాగుంటుంది అనమాట. నెక్స్ట్ చూసారా, ఇదంతా వైట్ వచ్చింది, మిడిల్లో ఫ్యాన్కి మాత్రం సేమ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది అనమాట. వైట్ మిడిల్లో చాలా అంటే చాలా బాగుంది కదా, చూడగానే ఫ్లెక్సిబుల్గా అనిపిస్తుంది. ఇది ఒక రూమ్, రండి చూసేయండి. దీనికైతే పెద్ద కలర్ కాంబినేషన్ అనేది ఏం లేదు, లైట్ అండ్ డీసెంట్. ఎందుకంటే మనం నిద్రపోవాలి ప్లెజెంట్గా అనుకున్నప్పుడు కొంచెం లైట్ కలర్స్, ఎందుకంటే మనం లెగవగానే బ్రైట్ కలర్స్ అయితే కళ్ళల్లో పడుతూ ఉంటాయి అనమాట. అందుకని లైట్ కలర్తో డిజైనింగ్ ఇది వచ్చేసరికి. ఇది కస్టమైజ్డ్ బెడ్. ఇది ఒకసారి బెడ్ చూపిస్తాను రండి. ఇదంతా డిజైన్ చేయించిన బెడ్ అనమాట, కస్టమైజ్డ్గా డిజైన్ చేయించిన బెడ్, రెడీమేడ్గా తీసుకుంది కాదు. బాగుంది కదా. నెక్స్ట్ వీటికైతే పెద్ద కలర్స్ ఏం లేదు. ఇంకా సింపుల్గా ఉండాలి, హెవీగా మనకి అంత కబోర్డ్సే కనిపించకూడదు హౌస్లో, మనకి ఎంతవరకు నీడ్ ఉందో అన్ని కబోర్డ్స్ సరిపోతాయి. సో అందుకే సింగిల్ పర్సన్కే కాబట్టి ఇక్కడ రూమ్లో సింగిల్ పర్సన్కి సరిపోయేటట్టు కబోర్డ్స్ అనమాట. ఇక్కడేమో క్లాత్స్, ఇక్కడ జ్యువెలరీ, ఇక్కడ ఎనీథింగ్ ఎల్స్ అనమాట. అంతే. చూసారుగా, ఇదంతా ఒక రూమ్. ఇది వాష్ ఏరియా. ఇది మనకి బయట ఎన్విరాన్మెంట్. చెప్పాను కదా, ఇదంతా కూడా నేచర్కి దగ్గరగా ఉండాలి అనుకునే వాళ్ళు బాగా లైక్ చేస్తారనమాట. మేము ఎప్పుడూ నేచర్కి చాలా దగ్గరగా ఉంటాం, అందుకే ఇట్లా. ఇది మొత్తం ఎక్కడ కూడా మనకి మస్కిటోస్ అనేవి రావన్నమాట, అన్నీ బాగా డిజైన్ చేయించింది ఇదంతా. నెక్స్ట్ వచ్చేసేయండి, ఇది వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా. ఇందులో ఎక్కడైనా సరే నేచర్ చూసుకున్నట్టయితే మొత్తం ఇదంతా నేచర్ ఏరియా అన్నమాట. అది ఇంకా మనం మిస్ అయ్యాం, ఒక్కటి మిస్ అయ్యామండి.
ఏం మిస్ అయ్యాం? ఏం మిస్ అవ్వలేదు. ఇదే హోమ్ టూర్ ఎలా ఉందో please do like, share and subscribe. ఈ హోమ్ టూర్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఇంకా ఫర్దర్ మోర్ వీడియోస్ వస్తాయి అన్నమాట. అంటే ఇంకా హౌస్ మొత్తం అ- అయిపోలేదు, కంప్లీట్ అయిపోలేదు. సో ఏంటంటే చిన్న చిన్నగా ఒక్కొక్కటి అయితే డిజైన్ చేపిస్తాం మేము. డిజైన్ చేయించినప్పుడు ప్రతి ఒక్కటి మీకు ఫర్దర్గా నేనైతే వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను. ఇంకా ఫర్నిచర్ తీసుకోవాలి. ఆ ఫర్నిచర్ ఇప్పుడు అంటే ఫర్నిచర్ ఏం లేదు, జస్ట్ ఏంటంటే ఆ, పైన నార్మల్గా సింపుల్గా అయిపోయింది. ఇంకా స్టెప్ బై స్టెప్ ఫర్నిచర్స్ ఎక్కడెక్కడ సెట్టింగ్ ఫర్నిచర్స్ తీసుకోవాలి. ఆ ఫర్నిచర్స్ తీసుకునేటప్పుడు కూడా మీకు వీడియోస్ చేసి కంపల్సరీ పోస్ట్ చేస్తాను. ఇంకా మీకు ఈ హౌస్ ఎలా ఉంది, ఇలాంటి హౌస్ మీరు కన్స్ట్రక్ట్ చేసుకోవాలంటే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి. దేనికి ఎంత అయింది, ఏంటి, ఏది ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు, ఈ హౌస్కి ఎంత కాస్ట్ అయింది, ఎలా కస్టమైజ్ చేయించుకున్నాము మేము అని ఎవ్రీథింగ్ మీకైతే ఈజీగా నేను చెప్పేస్తాను. Everything pin to pin, door ఎంత అయింది, పెయింట్ ఎంత అయింది, ఫ్లోర్స్ ఎంత అయింది, మీరు కూడా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. కంపల్సరీ మీకు రేట్స్తో సహా పక్కాగా అయితే నేను చెప్తాను. ఇంకా చాలా డిజైన్ చేయించాలి, ఇంకా చాలా డిజైన్ చేయించాలి. ఆ ప్రతి డిజైన్ది మీకు కూడా ఏమన్నా కొత్త కొత్త ఐడియాస్ కానీ, కొత్త కొత్త ఐడియాస్, ఇలా ఉంటే ఇక్కడ బాగుంటుంది, ఇలా ఉంటే ఇక్కడ బాగుంటుంది, ఈ వాల్కి ఇదైతే బాగుంటుంది, ఇట్లాంటి మీకు కూడా ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉండే ఉంటాయి కదా. మీకు కూడా హోమ్ డిజైన్స్ చాలా చేసుకుంటారు. అలాంటి ఏమన్నా మీకు కూడా తెలుసుంటే మాకు కంపల్సరీ షేర్ చేయండి. మేము కూడా అవి ఇంప్లిమెంట్ చేయడానికి చాలా ట్రై చేస్తాము. ఇంకా ఇంకా అయితే కంప్లీట్ అవ్వలేదు. అవ్వగానే అయితే మీకు మళ్ళీ విత్ ఫర్నిచర్ అయితే నేను కంపల్సరీ వీడియో చేసి అయితే కంపల్సరీ చూపిస్తాను. మీకైతే అందరికీ చాలా అయితే చాలా నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా చాలా ఇష్టంగా, ప్రేమగా, నేచర్కి దగ్గరగా ఉండాలి, చాలా లవింగ్గా అయితే కన్స్ట్రక్ట్ చేసుకున్న ఇదనమాట పైన మాత్రం. సో మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు ఈ హోమ్ టూర్ని. ఎందుకంటే మీరు కూడా ఇలా ఎన్విరాన్మెంట్కి దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇది చూసి మీరు కూడా ఇలానే కన్స్ట్రక్ట్ చేసుకోండి, అంత బాగుంటుందన్నమాట. కానీ మీకు కూడా ఏమన్నా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. మేము కూడా అలా అవి పిక్స్ పెట్టండి, మేము కూడా అలాంటివి తెచ్చి పెట్టుకుంటే ఎలా ఉంటుందో మేము కూడా ట్రై చేసి కంపల్సరీ చూస్తామన్నమాట. ఇలాంటి వీడియోస్, ఫర్నిచర్ వీడియోస్, ఇంకా మేము ఎలా ఎలా ఈ హౌస్ని ఇంకా డిజైన్ చేసాము, ఇలాంటివి అన్నీ మీకు కంపల్సరీ ఎవ్రీ వీక్ కాకపోయినా కానీ మేము డిజైన్ చేసిన ప్రతి ఒక్కటైతే మీతో నేను కంపల్సరీ షేర్ చేసుకుంటాను. ప్లీజ్ ఏ ఒక్క వీడియో కూడా మీరు మిస్ అవ్వద్దు. మిస్ అయితే మీరు మిస్ అయిపోయినట్టే, అంత ఇదనమాట. మేము ఇంకా ఫర్నిచర్ పెట్టిన తర్వాత అయితే కంప్లీట్ చేస్తాను, ఎందుకంటే హౌస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి విత్ ఫర్నిచర్ ఉన్నప్పుడు మళ్ళీ నేను ఇంకొకసారి చేస్తాను. ఇది వితౌట్ ఫర్నిచర్ జస్ట్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత చేసి చేసిందనమాట. సో మాకు మీ సపోర్ట్ అయితే కంపల్సరీ ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ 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 ఎక్కువ పోస్ట్ చేస్తాం. Thank you.